హాయ్, హలో, నమస్కారం, అస్సలం అలైకుం. Welcome to my channel Fathi's world. ఈ రోజు నేను చేయబోయే రెసిపీ కాలీఫ్లవర్ తో స్నాక్స్ చేస్తున్నాను. చిన్నపిల్లలు ఇష్టంగా తినే ఐటమ్ అండి ఇది. ఇంట్లో ఈజీగా సులువుగా 5 నిమిషాల్లో చేసేసుకోవచ్చు. అది ఎలా చేయాలో చూపిస్తాను, వచ్చేయండి. ముందుగా మనం దీన్ని కట్ చేసుకున్నాం, క్లీన్ చేసుకుని కట్ చేసుకున్నాం కదా. దీన్ని మనం ఏం చేయాలంటే ఇలా మెత్తగా చిన్న చిన్న ముక్కలు మిక్సీలో పెడితే మరీ మెత్తగా అయిపోతుంది. అలా కాకుండా కొబ్బరి మనం ఎలా తురుముకుంటామో అలా తురుముకున్నాం అనుకోండి, చిన్న చిన్న పీసెస్ లాగా వచ్చేస్తుంది. ఇలా తురుముకున్న దాంట్లో మనం ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ వేసి చేస్తాము. ఇది ఈజీ ప్రాసెస్ అండి. మీరు ఒకసారి చేస్తే ఈజీగా ఉంటది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. వాళ్ళ లంచ్ బాక్స్, ఇంట్లో పెద్దవాళ్ళకి కానీ ఇష్టంగా తింటారు. ఇది పప్పుచారు చేసుకున్నప్పుడు, ఇంట్లో ఏదైనా చట్నీస్ చేసుకున్నప్పుడు నంచుకొని తినడానికి కూడా సూపర్ గా ఉంటదండి. ఒకసారి మీరు ట్రై చేయండి. ఇప్పుడు ఇలా చేసిన తర్వాత దీంట్లో కొంచెం ఉప్పు వేసి ఒక 5 నిమిషాలు మనం పక్కా పెడతాం. ఓకే, తురుముకున్నాం కదా, ఇలా దీంట్లో ఉప్పు కలిపేస్తే దీంట్లో వాటర్ వచ్చేస్తుంది. ఆ వాటర్ తోనే మనం పిండి, కారం ఇవన్నీ కలిపేస్తాము. కొంచెం ఉప్పు కలుపుకుందాం. కలిపేసి ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేద్దాం. ఓకే, చూసారా, 5 నిమిషాలు అయిపోయింది, పక్కన పెట్టేశాను. చూడండి, ఇలా ఇలా వాటర్ వచ్చేసింది కదా. ఈ వాటర్ మనం పడేయాల్సిన అవసరం లేదు, తీసేయాల్సిన అవసరం లేదు, ఇందులోనే కలిపేద్దాం. దీంట్లో ఇప్పుడు మనం కొంచెం కలర్కి పసుపు, టేస్ట్కి తగ్గట్టు కారం, ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. కొంచెం జీలకర్ర పౌడర్, గరం మసాలా ఉంటే వేసుకోండి. జీలకర్ర ఎక్కువ వాడతాను నేనైతే. కొంచెం ఒక 2 టీ స్పూన్లంతా బియ్యం పిండి పట్టే విధంగా కలిపేసుకుందాం. సరే, ఒక నిమిషం పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక ఉల్లిగడ్డ, కొంచెం కరివేపాకు వేసుకుందాం, కొత్తిమీర కూడా వేసుకుందాం. సన్నగా ఉల్లిగడ్డ వేస్తున్నాను కట్ చేసి. అదేంటి చెయ్యి కలిపేసిన చేతితోనే అన్ని పట్టేసుకుంటున్నారు అనుకో, వంటింట్లో అంతే అండి, కనిపించదు. వంటింట్లో చాకులు పట్టుకుంటాము, అన్ని స్పూన్లు పట్టుకుంటాము అదే చేతితో, కానీ నీట్గా కడుక్కునే పట్టుకుంటాము. ఇప్పుడు దీంట్లో కొంచెం కొత్తిమీర వేసుకుందాము టేస్ట్ తగ్గట్టు. ఉల్లిగడ్డ వేసేసాక సన్నగా తురుముకుని వేసుకోండి కొత్తిమీర.
కొత్తిమీర వేస్తేనే ఆ ఫ్లేవర్. కొత్తిమీర వేసేసాను కదా. దీంట్లోనే కావాలి అనుకుంటే, మాకు కారం సరిపోదు ఇంకా మేము కొంచెం స్పైసీగా తింటాం అనుకుంటే ఒక్క పచ్చిమిరపకాయ ఇష్టం అండి, మీ ఇష్టంతో కూడింది, చూసి వేసుకోండి. పిల్లలు తినేటప్పుడు మాత్రం కొంచెం అవాయిడ్ చేయండి కారం, వాడు మళ్ళీ ఇష్టంగా తినాలి కాబట్టి తినరు. వేస్తున్నాను పచ్చిమిరపకాయ ఒక్కటే టేస్ట్ కోసం. ఓకే, అయిపోయింది కదా. దీన్ని ఇప్పుడు మనం బాగా కలుపుకుందాం. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఒక 2 ఎల్లిపాయలు, కొంచెము అల్లం ముక్కలు, కొంచెం కచ్చా చేసుకుందాం. కచ్చగా అయిపోయింది. మీ దగ్గర అల్లం పేస్ట్ ఉన్నా వేసుకోవచ్చు, ఇలా దంచుకోవాలని ఏం లేదు. కానీ ఇలా దంచుకుంటే కొంచెం ఫ్లేవర్ ఫ్రెష్గా అనిపిస్తుందని నేను దంచి వేస్తున్నాను. ఈలోపు మనం స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ వేడి చేసుకుందాం. నూనె వేడి ఎక్కేంత వరకు మనం ఇలా బాల్స్ లాగా చేసుకుందాం. బాల్స్ షేప్లో మీ ఇష్టం అండి, బాల్స్ లాగా చేసుకోవచ్చు లేదా గారెలు లాగైనా వేసుకోవచ్చు, మీ ఇష్టం. ఎలా అంటే అలా, మీకు ఎలా సౌకర్యంగా ఉంటే అలా. నేను బాల్స్ చేస్తున్నాను. ఆయిల్ వేడెక్కే వరకు కొంచెం చిన్నవి చేసుకుంటే త్వరగా వేగుతాయి. ఇలా చేసుకొని మంచి పప్పుచారు చేసుకొని తింటే ఉంటుంది సూపర్ అండి. లేదా సాయంత్రం ఈవినింగ్ స్నాక్స్ లాగా మంచిగా వేడివేడిగా చేసుకొని ఒక కప్పు టీ తాగి అలా కూర్చుంటే మనకి ఇష్టమైన పక్కన ఎంత రిలాక్స్ ఉంటుంది. ఓకే, ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు మనం బాల్స్ లాగా చేసుకున్నాం కదా, అవి ఒక్కొక్కటిగా ఆయిల్లో కలిపేద్దాం. ఆయిల్లో వదులుతున్నాను. నేను 100% చెప్తానండి, మీరు ఒక్కసారి తిని చూడండి, సూపర్గా ఉంటుంది. ఈజీ రెసిపీ, పిల్లలు కూడా స్నాక్స్ అడిగినప్పుడు ఈజీగా చేసి ఇచ్చేయచ్చు. ఓకే అండి, మనం అనుకునే కలర్ వచ్చేసింది, గోల్డెన్ కలర్ తీస్తున్నాను. రెడీ అయిపోయి క్రిస్పీగా మనం తినే స్నాక్స్ పిల్లలకి ఇష్టంగా, ఎంతో ఇష్టంగా పెట్టండి, ఇష్టంగా తింటారు వాళ్ళు కూడా. టేస్ట్ చేసి చెప్పేస్తాను. బాగుందండి, సూపర్ వేడిగా ఉంది. ఈ విధంగా మీరు ట్రై చేయండి, ఇష్టంగా తినేస్తారు. వాళ్ళు తినలేదనుకోండి మంచూరియా అని చెప్పండి, అలా అయినా తినేస్తారు ఇష్టంగా. ఓకే, ఆ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈజీ మెథడ్ ఇంట్లో చేసి అందరు హ్యాపీగా తినండి.